హాయ్ ఫ్రెండ్స్, తెలుగు గ్రామర్ తొమ్మిదవ తరగతి పాఠం పేరు రచయిత. ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడ్ తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ధర్మబోధ. ధర్మబోధ ఎవరు రాశారు? రచయిత నన్నయ్య భట్టు. సో ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ధర్మాన్ని బోధించేది ఎవరు? నాన్న. ధర్మ నాన్న, ధర్మబోధ నన్నయ్య భట్టు. చైతన్యం తాపి ధర్మారావు. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మనుషులు తాపీగా ఉంటే చైతన్యం కలుగుతుందా? ఉండదు. కాబట్టి చైతన్యం రావాలంటే తాపీగా ఉండకూడదు, యాక్టివ్గా ఉండాలి. సో చైతన్యం తాపి ధర్మారావు. హరివిల్లు, హరి కవులు. అంటే ఇక్కడ హరి అంటే ఏంటి? హరికథలు. హరికథలు రాసేవాళ్ళు ఎవరు? కవులు. హరికథలు కవులు రాశారనుకోండి. హరివిల్లు వివిధ కథ వివిధ కవులు. హరివిల్లు వివిధ కవులు. ఆత్మకథ. ఆత్మకథ ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ఆత్మకథ ఎండ్లూరి సుధాకర్. అంటే ఇక్కడ సుధా అంటే అమృతం. అంటే ఇక్కడ కథ అనేది రసవత్తరంగా ఉంటేనే మనకు అమృతం తాగినంత తీయగా ఉంటుందనుకోండి. ఆత్మకథ ఎండ్లూరి సుధాకర్. కథ సుధ. ఈజీగా, ఎంతకంటే సింపుల్గా కథ సుధ, కథ సుధ. స్నేహం వివిధ కవులు. వివిధ రకాల మనుషులతో మాట్లాడితేనే కదా స్నేహం ఏర్పడేది. సో ఇక్కడ స్నేహం వివిధ కవులు. తీర్పు. తీర్పు జంధ్యాల పాపయ్య శాస్త్రి. అంటే ఇక్కడ పాపాలు పండితే తీర్పు వస్తుంది, జడ్జిమెంట్ ఇస్తారు. కాబట్టి తీర్పు జంధ్యాల పాపయ్య శాస్త్రి. మాట మహిమ ఎవరు రాశారు? కొలక కొలకలూరు స్వరూపారావు. కొలకలూరు స్వరూపరావు. ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? మాట మాటలు రావు, మాటలు రావు, మాట రావు, మాటలు రావు. నెక్స్ట్ ఇల్లాలు ఇల్లు ఇల్లలుకగానే. ఇల్లలుకగానే ఎవరు రాశారు? సత్యవతి. ఎవరు ఇక్కడ ఇల్లాలు ఎవరు? సత్య. ఇల్లాలు సత్య. ఇల్లాలుకగానే రచించింది ఎవరు? పి సత్యవతి. రంగస్థలం. రంగస్థలంలో తనికెళ్ళ భరణి లేడంట. సో రంగస్థలం సినిమాలో తనికెళ్ళ భరణి ఉన్నాడా? లేడు. కాబట్టి రంగస్థలం తనికెళ్ళ భరణి. ప్రియమైన నాన్నకు పింగళి బాలాదేవి. ఇది సింపుల్గా పిపి. ప్రియమైన నాన్నకు పింగళి బాలాదేవి. నెక్స్ట్ ఆశావాది. ఆశావాది ఆశావాది ప్రకాశ్రావు. సేమ్ ఉన్నాయి కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆశావాది ఆశావాది ప్రకాశ్రావు. ఏ దేశం ఎగిన, దేశాలు ఎగితే ఏమవుతుంది? ఇంట్లో ఊరుకుంటారా? ఊరుకోరు, తంతరు. కాబట్టి ఏ దేశం ఎగినా ఎవరు రచించారు? ఊటుకూరు లక్ష్మీ కాంతమ్మ. దేశాలు పట్టుకొని తిరిగితే ఇంట్లో ఊరుకోరు కాబట్టి ఏ దేశం ఎగినా ఊటుకూరు లక్ష్మీ కాంతమ్మ. నా చదువు.
శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. చదువు పాద ఏంటి ఇక్కడ మనం బాగా చదువుకుంటేనే మన కాళ్ళ మీద మనం నిలబడ నిలబడతాం. కాబట్టి ఇక్కడ చదువు పాదం, ఇక్కడ కాళ్ళ బదులు పాదాలు గుర్తుపెట్టుకుంటే నా చదువు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, మన పాదాల మీద మనం నిలబడవచ్చు. నా చదువు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆకుపచ్చ శోకం. ఆకుపచ్చ ఆకుపచ్చ శోకం రచించింది ఎవరు? డేవిడ్ లివింగ్స్టన్. పచ్చగా ఉంటేనే మనం లివింగ్ చేస్తాం, లివింగ్ అంటే నివసించడం. ఆకుపచ్చ శోకం డేవిడ్ లివింగ్స్టన్. ఆకుపచ్చ శోకం డేవిడ్ లివింగ్స్టన్. సో ఇవి నైన్త్ క్లాస్ సంబంధించిన పాఠం పేరు, రచయిత, ఈజీగా గుర్తుపెట్టుకునే కోట్స్.